హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో టేస్టీగా హెల్దీగా గజ్జికాయ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా సాఫ్ట్గా గుల్లగా భలే టేస్టీగా వస్తాయన్నమాట. ఇది హెల్దీ వేలో చేసుకుందాం మనం. అండ్ అలాగే షుగర్ లేకుండా బెల్లం లేకుండా హెల్దీగా చేసుకోవచ్చు అనమాట. మరి ఈ గజ్జికాయల రెసిపీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామా? ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పావు కప్పు బాదం పప్పు, అలాగే పావు కప్పు కిస్మిస్, పావు కప్పు వరకు పిస్తా పప్పులు యాడ్ చేసుకోండి. అలాగే నాలుగు లేదా ఐదు వరకు అంజీర్ని వేస్తున్నాను ఇక్కడ. హెల్దీగా మనం డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నాం అన్నమాట అది. అలాగే జీడిపప్పుని ఒక అరకప్పు వరకు వేసుకోండి. దీంట్లోకి ఆరు లేదా ఏడు వరకు వాల్నట్స్ కూడా వేస్తున్నాను ఇక్కడ. అలాగే వీటన్నిటినీ కూడా నేతిలోని ఒక టూ మినిట్స్ పాటు రోస్ట్గా వేయించుకోవాలన్నమాట. మరీ ఎక్కువ మాడిపోనివ్వకండి, లైట్గా రోస్ట్ అయితే సరిపోతుందన్నమాట. మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది కాబట్టి దగ్గరుండి చూసుకొని వేయించుకోండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం ఒక అరకప్పు వరకు అయినా సరే పల్లీలు వేస్తున్నాము. ఈ పల్లీలు కూడా డ్రైగా వేయించుకోవాలన్నమాట. పల్లీలు కూడా మాడిపోకుండా జస్ట్ మనకి పొట్టు వదిలేసేలా ఉండాలన్నమాట. అలాగని పొట్టు తీసేకండి, పొట్టుతో వేస్తేనే బాగుంటుంది. ఇలా వేయించేసుకోవాలి పల్లీలు అనేవి. ఈ పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసి ఒక ఐదు నిమిషాలైనా సరే పక్కన పెట్టండి, పూర్తిగా చల్లారనివ్వాలి. అదే ప్యాన్లోకి ఇక్కడ నేను అరకప్పు వరకు నువ్వులను తీసుకుంటున్నాను. మీరు నల్ల నువ్వులు తీసుకున్నా పర్వాలేదు, అలాగే తెల్ల నువ్వులు తీసుకున్నా పర్వాలేదు. వీటన్నిటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో మీడియంలో పెట్టుకు వేయించుకుంటే మనకి బాగా నువ్వులు అనేవి వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోని మనం ముందుగా వేయించుకున్న పల్లీల్ని ముందుగా మనం వేసుకోవాలి. అలాగని మెత్తని పౌడర్లా చేయకండి. అలాగే దీంట్లోకి మనం వేయించుకున్న నువ్వుల్ని కూడా వేసేసి ఒక్కసారి పల్స్ మోడ్లో తిప్పితే మనకి వీటన్నిటినీ కూడా చక్కగా పౌడర్లా కొట్టుకోవాలి. మరీ బరకగానే ఉండాలండి, మరీ మెత్తగా మాత్రం వద్దు. ఎందుకంటే మనం గజ్జికాయల్లో కొంచెం పలుకుంటేనే గజ్జికాయలు అనేవి చాలా టేస్ట్గా కుదురుతాయి. ఇప్పుడు మనకి ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకొని వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేస్తే మీకు పౌడర్ అనేది చాలా గట్టిగా వచ్చేస్తుంది. వేడి చల్లారిన తర్వాత బరక పట్టి మనం పల్స్ మోడ్లో తిప్పుకుంటే పౌడర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా వేసేసి పల్స్ మోడ్లో మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ పలుకు ఉండేలా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా మాత్రం గ్రైండ్ చేయొద్దు. చూసారా, నేను తీసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా మనకి ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి పలుకుగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇలా ఉంటే సరిపోతుందనమాట. మరీ మెత్తగా మాత్రం ఈ డ్రై ఫ్రూట్స్ని పొడి మాత్రం చేయకండి. ఇలా బరక పట్టి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని కూడా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీ పొడి నువ్వుల పొడిలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం స్వీట్నెస్ తగ్గట్టు ఇక్కడ నేను ఖర్జూరాన్ని యూస్ చేస్తున్నాను. మీరు ఖర్జూరం బదులు బెల్లం తీసుకున్నా పర్వాలేదు, కానీ నేను ఇక్కడ హెల్తీగా చేస్తున్నాను కాబట్టి అన్నీ డ్రై ఫ్రూట్స్తోనే చేస్తున్నాను. మీకు మంచి డేట్స్, మంచి క్వాలిటీ ఉన్న డేట్స్ని తీసుకొని సీడ్లెస్ తీసుకొని చక్కగా గ్రైండ్ చేసుకొని అక్కడక్కడ బరకగా ఉండేలాగా ఒక ముద్దలా రెడీ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక్కసారి పల్స్ మోడ్లో మనం తిప్పుకుంటే, ఒకసారి మిక్సీ జారు తిరగట్లేదు అనుకుంటే కింద మీద బాగా కలిపి గ్రైండ్ చేయండి. చూసారా, ఇలా చక్క ముక్కగా ఉండాలి ఖర్జూరం అనేది, మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న పొళ్ళన్నిటిలోకి ఈ ఖర్జూరం పేస్ట్ని యాడ్ చేసుకొని నీట్గా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఖర్జూరం పేస్ట్ మొత్తాన్ని ఇలా వేసేసేయండి. ఖర్జూరం ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ మనం బెల్లం పొడిని కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ బెల్లం కన్నా మనం ఖర్జూరం వేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుంది. అలాగే స్వీట్ కూడా చాలా మైల్డ్గా ఉండి మనకి గజ్జికాయలు అనేవి మరింత రుచిగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేయండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ బాగా వేసిన తర్వాత ఈ ఖర్జూరం మిశ్రమాన్ని పొడిలో బాగా కలిసిపోయేలాగా చేత్తోని బాగా స్మాష్ చేసుకుంటూ ఈ పొడి మొత్తాన్ని బాగా పిసుక్కొని రెడీ చేసుకోవాలన్నమాట. లోపల స్టఫింగ్ అనేది చాలా బాగుండాలి. ఇలా మెదుపుకుంటూ మనకి ఖర్జూరం మొత్తం పౌడర్కి బాగా పట్టేలాగా ఒక ఐదు నిమిషాల పాటైనా సరే దీన్ని బాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టండి. ముందుగా మనం పిండిని కలుపుకుందాం గజ్జికాయ కోసం. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు మైదాని తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఎందుకంటే బయట లేయర్ అనేది మనకి చాలా క్రిస్పీగా రావాలి కాబట్టి రెండు పిండిలు నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను, గోధుమ పిండి అలాగే మైదా పిండి. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు వరకు గోధుమ రవ్వ వేస్తున్నాను. గోధుమ రవ్వ వేయడం వల్ల బయట లేయర్ అనేది మరింత క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసి దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ వేయడం వల్ల బయట లేయర్ అనేది లైట్ స్వీట్నెస్ వస్తుందన్నమాట. అలాగే చిటికెడంత ఉప్పు కూడా వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా చేత్తో స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి వేస్తున్నానండి, మీరు కావాలంటే నూనె కూడా వేడి చేసుకొని వేసుకున్నా పర్వాలేదు. నెయ్యి వేయడం వల్ల బయట లేయర్కి మంచి ఫ్లేవర్ వస్తుందని నేను ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. మీరు వేడి చేసిన ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండి మొత్తాన్ని బాగా స్మాష్ చేసుకుంటూ సాఫ్ట్ డోలా దీన్ని మనం రెడీ చేసుకోవాలి. ఒకేసారి నీళ్లు పోయకుండా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ సెమీ సాఫ్ట్గా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ పోయొద్దు, మినిమం మనకి ఒక కప్పు వాటర్ వరకు పడుతుందన్నమాట. ఎక్కువ వాటర్ అయితే పడదనమాట. ఇలా పిండి మొత్తాన్ని సెమీ సాఫ్ట్గా కలుపుకొని ఒక పది నిమిషాలైనా పిండిని నానబెట్టుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ. చూసారా కదా, ఇక్కడ పిండి ముద్దను చూపిస్తున్నాను కదా, పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి.
ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి కొంచెం ఒక చపాతీ ముద్దని మనం ఎలా అయితే తీసుకుంటామో అంత ఉండనైతే తీసుకొని బాగా చేత్తో బాగా స్మాష్ చేస్తూ బాగా నొక్కి పెట్టి ఈ పిండి మొత్తాన్ని కూడా మనం ఒక చపాతీలా రెడీ చేసుకోవాలి. చూసారా, ఇలా నొక్కు పట్టి చేసుకోవడం వల్ల పిండి బాగా హెయిర్ బబుల్స్ వచ్చి మనకి బాగా వస్తుందన్నమాట. మందంగా కాకుండా అలాగని మరీ పల్చగా కాకుండా మీడియంలో ఉండేలాగా మనం దీన్ని రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా చేశారనుకోండి బయట లేయర్ అనేది పగిలిపోయే అవకాశం ఉంటుంది. జస్ట్ మనకి ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టఫింగ్ కోసం ముందుగా రెడీ చేసుకున్న మనం పౌడర్ ఉంటుంది కదండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఒక గజ్జికాయని నేను ఇక్కడ ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను. మీ దగ్గర గజ్జికాయ మేకర్ ఉంటే దాంట్లో కూడా మీరు వేసుకున్నా పర్వాలేదు. ఇలా హ్యాండ్తో కూడా మనం గజ్జికాయ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ బయట నుంచి ఇలా ఒత్తుకుని జస్ట్ ఫోర్క్తో మనకి డిజైన్ ఇస్తే గజ్జికాయ షేప్ అనేది సూపర్గా వస్తుందన్నమాట. ఇలా చేత్తో కూడా మనం ఎన్ని గజ్జికాయలైనా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇలా గజ్జికాయని చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. అలాగని ఇప్పుడు ఒకే షేప్లో చిన్న సైజులో కావాలనుకుంటే ఇలాంటి బౌల్ తీసుకొని రౌండ్ షేప్ కట్ చేసుకొని ఇలా మధ్యలోకి స్టఫింగ్ చేసుకొని మీడియం సైజులో కూడా మనం చేసుకోవచ్చు. స్టఫింగు ఎక్కువ కూడా పట్టదండి. వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే చిన్న మీడియం సైజులో చక్కగా మనం గజ్జికాయ షేప్ను కూడా చేయొచ్చు అనమాట. ఈజీగా మనం చేత్తో కూడా గజ్జికాయలు అనేవి ఈజీగా చేసుకోవచ్చండి. చూసారు కదా, మన దగ్గర గజ్జికాయ మేకర్ లేకపోయినా చాలా సింపుల్గా ఈజీ వేలో చేసి చూపించాను కదా. ఇలా గజ్జికాయలన్నీ కూడా ఇలా రెడీ చేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ గజ్జికాయలు అనేవి మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత గజ్జికాయని మళ్ళీ టర్న్ చేసుకొని మంచిగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేగితే సరిపోతుందన్నమాట. గజ్జికాయ అనేది లోపల వరకు మనకి కుక్ అవ్వి చాలా టేస్టీగా వస్తుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలాగని హై ఫ్లేమ్లో పెట్టకుండా చక్కగా ఇలా గజ్జికాయలన్నీ వేయించేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా గజ్జికాయలు అనేవి చాలా ఈజీగా చేసుకున్నాం కదా. ఇలా హెల్దీగా డ్రై ఫ్రూట్స్తో చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవన్నమాట. షుగర్ పేషెంట్స్ ఎవరైనా కూడా ఈ డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు అనేవి తినొచ్చు అనమాట. ఈజీగా ఎన్ని కావాలంటే అన్నీ కూడా సులభంగా చేసుకునేలాగా ఈ వీడియోలో మీకు చూపించాను కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.